నాగర్ కర్నూల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని ప్రపంచ గ్లాకోమా వార్షికోత్సవాల సదస్సు తెలకపల్లి మండల కేంద్రంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య కేంద్రం యొక్క ఉపకేంద్రమైన కూచికుళ్ల రామచంద్రారెడ్డి తూడుకుర్తివారి ఆధ్వర్యంలో శాంతినికేతన్ హైస్కూల్ విద్యార్థులచే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆరు నెలలకు ఒకసారి కంటి పరీక్షలు చేసుకోవాలని చెప్పటం జరిగింది. గ్లాకోమాను తెలుగులో నీటి కాసుల వ్యాధి అని అంటారు. గ్లాకోమా అనేది నాలుగు సంవత్సరాలు నిండిన వారికి మరియు కొంతమందికి అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా వచ్చే అవకాశం ఉంది.
ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి గ్లాకోమా నివారించాలంటే నివారించండి,
కంటి పరీక్షలు చేయించుకోండి.
ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి ఆరు నెలలకు ఒకసారి.